ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా నేటి పంచాంగం వివరాలు. ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం, తిథి విద్య ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. తదుపరి తదియ ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ అనగా శుక్రవారం ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషముల నుండి ఏప్రిల్ ఇరవై ఏడు అనగా శనివారం ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. నక్షత్రం అనురాధ ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఉదయం మూడు గంటల నలభై నిమిషాల వరకు. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం ఏప్రిల్ ఇరవై ఏడు ఉదయం మూడు గంటల నలభై నిమిషాల నుండి ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఉదయం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. కరణం గరజి ఏప్రిల్ ఇరవై ఐదు అనగా గురువారం నాడు రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాల నుండి ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం ఏడు గంటల నలభై నలభై ఆరు నిమిషాల వరకు. పణిజ ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల నుండి శుక్రవారం నాడు రాత్రి ఎనిమిది గంటల ఆరు నిమిషాల వరకు. భద్ర ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఆరు నిమిషాల నుండి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. వారము శుక్రవారము. సూర్యోదయము శుక్రవారం నాడు ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. చంద్రోదయం ఉదయం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ ఉదయం క్షమించాలి రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయం ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషం నాకు. రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. యమగండ కాలము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. గుళికా సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలము సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఐదు గంటల ఏడు నిమిషాల వరకు.
సూర్యరాశి మేషమనగా మేషంలో సూర్యుడు, దిశాశూలం పశ్చిమ. ఇక ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలు అనగా శుక్రవారం నాడు
ఇరవై ఆరవ తేదీ. వీరు రాజకీయ రంగంలో చురుగ్గా ఉండాలంటే ఈరోజు వీరికి అలాంటి అవకాశాలు లభిస్తాయి. ఈరోజు వీరు వీరి కుటుంబ సభ్యులతో సాయంకాల సమయాన్ని గడుపుతారు. వివాహాలకు ఈరోజు ముఖ్యమైన రోజుగా ఉంది. మీ ప్రయత్నాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. ఈరోజు మీకు పరిజ్ఞానం ఉన్న వ్యక్తి నుండి మంచి సహాయం ఏర్పడుతుంది. ఈరోజు చిన్న వ్యాపారులకు మంచి రోజుగా ఉంటుంది. మీరు మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఈరోజు ప్రయత్నిస్తారు. కెరియర్ మార్గాలను మార్చడానికి కూడా ఆలోచించవచ్చు. ఈరోజు మీరు కొంచెం ఒత్తిడికి లోనవుతారు. మీరు ఈరోజు వ్యాపారంపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీరు మీ ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. విదేశాలకు వెళ్ళే విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు ప్రయాణాలలో డబ్బుని ఖర్చు చేసే మానసిక స్థితిలో ఉంటారు. కానీ అలా చేస్తే తర్వాత మీరు బాధపడవలసి వస్తుంది. ఈరోజు స్నేహంలో చీలికలు వచ్చే అవకాశం ఉన్నందున స్నేహితులతో జాగ్రత్తగా మాట్లాడండి. మీ జీవిత భాగస్వామితో చర్చించడం ద్వారా చాలా సమస్యలు పరిష్కరించబడతాయి. అనవసర విషయాలను ప్ర అనవసర విషయాలకు ప్రాధాన్యత ఇవ్వడం మానుకోవాలి. శత్రుపక్షం మీకు హాని కలిగించడానికి సిద్ధంగా ఉంటుంది. మీరు వాహనం ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాలలో కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తలెత్తుతాయి. మీరు ప్రత్యేక పనుల కోసం విహారయాత్రలకు వెళ్ళవచ్చు. పిల్లల చదువు సమస్యలను తల్లిదండ్రులు పరిష్కరించాలి. మీకు వ్యతిరేకంగా ఉన్నవారు మీరు అనుకూలంగా మీకు అనుకూల విధంగా వస్తారు. ఆర్థిక లాభాలకు ఇది మంచి రోజుగా ఉంటుంది. ఈ రాశి వారికి శరీరంలో నొప్పులు ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త చాలా అవసరం. ఈరోజు వీరి అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఆరు మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ స్కై బ్లూ, ఆకాశ నీలం. ఇవండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాలకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.